అందరికీ నమస్కారం. మన ఆలయాలు యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఇప్పటికే ఇన్ని ఆధ్యాత్మిక యూట్యూబ్ ఛానల్స్ ఉండగా మళ్ళీ మీరు అలాంటి ఛానల్ను ఎందుకు పెట్టారని చాలామంది మమ్మల్ని అడుగుతున్నారు. మా ఛానల్ చూసిన వాళ్ళల్లో ఎక్కువ మంది అడిగిన ప్రశ్న ఇది. అసలు మన ఆలయాలు యూట్యూబ్ ఛానల్ను ఎందుకు ప్రారంభించామో మీకు ఈ వీడియోలో వివరిస్తాం. ఇప్పటికే అనేక ఆధ్యాత్మిక భక్తి ఛానల్స్ ఉన్నాయన్నది వాస్తవం. అయితే చాలా వరకు ఛానల్స్లో ఒక్కో పుణ్యక్షేత్రం గురించి కొన్ని వివరాలు మాత్రమే ఉంటున్నాయి. సమగ్రమైన సమాచారం లభించట్లేదు. ఒకే వీడియోలో సమగ్రమైన సమాచారం అందించడం కూడా కష్టం. ఈ సంగతి మాకు కూడా తెలుసండి. అందుకే మేము ఒక్కో పుణ్యక్షేత్రం గురించి వీలైనన్ని వీడియోలు చేసి భక్తులకు పూర్తి సమాచారం అందించాలని భావించాం. ఉదాహరణకు అరుణాచలం లేదా తిరుమల లాంటి పుణ్యక్షేత్రాల గురించి ఒక్క వీడియోలో పూర్తిగా వివరించడం అసాధ్యం. ఈ పుణ్యక్షేత్రాలపై 50 వీడియోలు చేసినా తక్కువే. అలాగని కొన్ని వీడియోల్లోనే కొంత సమాచారం భక్తులకు ఇవ్వడం సరికాదని మేము భావిస్తున్నాము. అందుకే కాస్త కష్టమైనా ఖర్చు ఎక్కువైనా సరే ప్రతి పుణ్యక్షేత్రం గురించి ఎంత సమాచారం వీలైతే అంత ఇవ్వాలని, ఎన్ని ఎక్కువ వీడియోలు చేయగలిగితే అన్ని వీడియోలు చేయాలన్నది మా సంకల్పం. ఇప్పుడిప్పుడే మా ఛానల్ ప్రారంభమైంది కాబట్టి ప్రారంభంలో కొన్ని ఒడిదుడుకులు, ఇబ్బందులు ఉంటాయి. వాటిని అధిగమిస్తూ మా సబ్స్క్రైబర్లకు మంచి మంచి వీడియోలను ఇవ్వాలని, ప్రతి సందేహానికి సమాధానంగా మా వీడియోలు ఉండాలని మేము భావించాం. మన ఆలయాలు మీ ఆధ్యాత్మిక ప్రయాణానికి ఒక వేదిక కావాలని మేము సంకల్పించాము. మిమ్మల్ని దైవ సన్నిధానంలోనికి తీసుకెళ్లే ఛానల్ మా మన ఆలయాలు యూట్యూబ్ ఛానల్. ఈ ఛానల్లో ప్రముఖంగా అరుణాచల ఆలయం మరియు అరుణాచల గిరిప్రదక్షిణకు సంబంధించిన సమాచారాన్ని మేము తెలియజేస్తాము. ఇక తిరుమల ఆలయ విశిష్టతతో పాటు రోజువారీగా జరిగే అప్డేట్స్, ముఖ్యమైన సమాచారాన్ని కూడా మీకు అందిస్తాం. ప్రసిద్ధ ఆలయాలకు సంబంధించి ప్రతి ఆలయం వెనుక ఉన్న కథ, దాని స్థాపన, దేవతల గురించి వివరాలను మీకు అందిస్తాం. ప్రతి ఆలయానికి చెందిన ప్రత్యేకతలు, వేడుకలు, పూజా విధానాలను గురించి తెలియజేస్తాము. ఆలయాలకు సంబంధించిన ఆసక్తికరమైన విషయాలు, గాథలు, నమ్మకాల గురించి మీకు తెలియజేస్తాము. అంతేకాదు, మా మన ఆలయాలు ఛానల్ ఆలయాల ట్రావెల్ గైడ్గా కూడా మీకు సేవలను అందించే ప్రయత్నాన్ని చేస్తాము. మీ ఆధ్యాత్మిక ప్రయాణాన్ని సులభతరం చేయడానికి ప్రతి ఆలయానికి ఎలా వెళ్ళాలి, ఎక్కడ ఉండాలి, ఏమేం చూడాలి అన్న వివరాలను కూడా అందిస్తాము.
ఆధ్యాత్మికత పట్ల ఆసక్తి ఉన్నవారు, దేవాలయాల సందర్శనాలు ఇష్టపడేవారు, తెలుగు సంస్కృతి సాంప్రదాయాల గురించి తెలుసుకోవాలనుకునేవారు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ ఆధ్యాత్మిక ప్రయాణాన్ని ప్రారంభించండి. మీ అభిప్రాయాలను, సలహాలను కామెంట్స్లలో మాకు తెలియచేయండి. మీకు ఏ ఏ టాపిక్స్ పైన వీడియోలను చేయాలో మాకు కామెంట్స్లలో తెలియచేయండి. మీ అభిప్రాయాలను, సలహాలను మేము స్వీకరిస్తాము. మీరు అడిగిన ప్రతి అంశంపైన వీడియో చేయడానికి ప్రయత్నాన్ని చేస్తాము. ధన్యవాదాలు.